Om Sairam. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, నీ జీవితానికి ఇదే టర్నింగ్ పాయింట్. నిన్ను చీ అన్నవారే నీ కాళ్ళు మొక్కుతారు. నీ జీవితంలో 100% జరగబోయేది ఇదే అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని పంపించారండి. మరి బాబాగారి సందేశం పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. తల్లి, కాసేపు ఆగమ్మా, ఆగి ఆలోచించు, అనవసరంగా తొందరపడకు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. ఇలా నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకోవడం వల్ల నీ జీవితమే కష్టాల పాలవుతుంది. కాబట్టి నీ సాయి తండ్రి ఏం చెప్తున్నారో జాగ్రత్తగా విని ఆలోచించు, అప్పుడు నిర్ణయం తీసుకో. నీ బాబా చెప్పేది ఒక్కసారి విను. నువ్వు మంచిగా ఉన్నా కానీ నీ కోరికలు తీరడం లేదు కదా, ఇదే కదా నీ బాధ అంతా కూడా. ఈ బాధతోనే ఇంత కష్ట సమయంలో కూడా నువ్వు నా దగ్గరికి వచ్చి ఏం చెప్తున్నావో తెలుసా? బాబా, నేను చేసిన తప్పేంటి? మంచిగా ఉండడమే నేను చేసిన తప్ప? న్యాయంగా ఉండడమే నేను చేసిన నేరమా? అందుకేనా నా సాయి తండ్రి ఇంతలా బాధ పెడుతున్నారు? ఇక నా వల్ల కాదు తండ్రి, నేను అస్సలు భరించలేనని అంటున్నావు కదా, బోరుమని ఏడుస్తున్నావు కదా. ఇప్పుడు ఇంత బాధలో ఉంటూ కూడా ఇప్పటి వరకు మంచిదారిలో నడుస్తున్న నువ్వు నీ ప్రయాణాన్ని కొనసాగించాలనే ఆలోచన నీకు వస్తుంది, అవును కదా? వద్దమ్మా, ఇది అస్సలు కరెక్ట్ కాదు. నీ భవిష్యత్తుకి ఇది మచ్చ తెచ్చిపెడుతుంది. అలానే కష్టాలు కూడా కోరి కోరి కొని తెచ్చుకున్నట్టుగా అవుతుంది. అందుకే తొందరపడకని చెబుతున్నాను. నువ్వు తొందరపడకు, కాస్త ఓపికతో ఉండు. నిన్ను ఎవరైతే హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను చులకనగా చూసి నవ్వుకుంటున్నారో వారే నిన్ను కాలు మొక్కేలా చేస్తాను. తల్లి, ఇకనైనా సరే నువ్వు ధైర్యంగా ఉండు. నీకు రాబోయే రోజులన్నీ కూడా నీకు మంచి రోజులేనమ్మా. అన్నీ కూడా అమృత గడియలే. నేను చెప్తున్నా కదా, నీ జీవితంలో ఇక మంచి కాలం అనేది నేను రాసి పెట్టేశాను, ఆరంభించేశానమ్మా. ఇక నువ్వు చెడు వైపు వెళ్ళొద్దు, పొరపాటున కూడా చెడుతో స్నేహం చేయొద్దు, చెడు ఆలోచన చేయొద్దు, శ్రద్ధా సబురితో ఉండు. అన్నిటినీ కూడా నేను చక్కబెడతానని గుర్తుపెట్టుకో. నీ మనసుని కాస్త నెమ్మదిగా ఉంచుకో చాలు, అన్నీ వాటంతటవే మారుతాయి. కష్టపడి పని చేసుకోవాలమ్మా. కష్టంతో వచ్చిన పచ్చడనమే నీకు చాలా తీయగా అమృతంలా ఉంటుంది. పంచభక్ష పరమాన్నంతో సమానంగా ఉంటుంది. నువ్వు తెచ్చిన డబ్బుతో నువ్వు చేసిన పచ్చడి ఎంతో అపురూపంగా అమోఘంగా ఉంటుంది. అలా కాకుండా నువ్వు నాకు ఈ పచ్చడి అన్నం ముందు నువ్వు నేను చేయి చాపుతాను అని ఒకరి ముందు చేయి చాపావంటే నువ్వు వారి దగ్గర బానిసలా ఉండాల్సి వస్తుంది. నువ్వు ఎన్ని అమోఘమైన రుచికరమైన వంటలు తిన్నా సరే జీవితం అనేది కష్టంగానే ఉంటుందని ఆలోచించు. అర్థమవుతుంది కదా? కష్టపడు, నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నీ సాయి తండ్రి అందిస్తారు కదా. నీ జీవితం చాలా చాలా అందమైనదమ్మా. ఒక్క క్షణం, ఒక్క నిమిషం, ఒక్క గంట కూడా, ఒక్క రోజు కూడా జరిగిపోయిందంటే ఇక ఏది కూడా తిరిగి రాదు. అసలు తిరిగి తీసుకురాగలమా చెప్పు? కాలాన్ని మళ్ళీ వెనక్కి పంపగలమా చెప్పు? అది కాదమ్మా, ఏది కూడా సాధ్యం కాదు. కనుక పని కాబట్టి వాదోపవాదాలు అస్సలు దిగవద్దు. అందరినీ కూడా నవ్వుతూ పలకరించు, ఆనందంతో జీవించు. నీ జీవితం కూడా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. అవునమ్మా, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? అసలు దురదృష్టం అనేది ఎక్కడ ఉంటుందో, అసలు ఉంటుంది ఎక్కడ ఉంటుందో చెప్పనా అమ్మా? వినమ్మా, అదృష్టం అంటే వర్షపు నీరు లాంటిది, శ్రమ అనేది బావిలో నీరు లాంటిదని తెలుసుకో. నువ్వు నీటిని వాడుకోవాలంటే ఎప్పుడు వచ్చే వర్షం కోసం ఎదురు చూస్తావా, లేదా బావిని నమ్ముకుంటావా? నువ్వే చెప్పు, ఒక్కసారి ఆలోచించు. ఏది అవసరం, ఏది అనవసరం? నీరు అనేది ప్రతిరోజు అవసరమే కాబట్టి నువ్వు బావిని నమ్ముకోవాలి. నీ జీవితం అనేది అప్పుడే నీకు వర్షం అవుతుంది. అంటే నీ కష్టం మీద నువ్వు నిలబడాలి. ఎవరిని ఎప్పుడు కలపాలో, ఏది ఎవరికి ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలియదా చెప్పు. సమయానికి అనుగుణంగా అన్నిటినీ కూడా చక్కబెడతాను. సంతోషంగా ధైర్యంగా ఉండు, అన్నిటినీ కూడా నేను మారుస్తాను కదా. చివరగా ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను వినమ్మా. ఏ పని చేసినా సరే కొంచెం ఆలోచించి జీవితంలో అన్నీ కూడా నువ్వు అన్నట్లు జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావు కదా. ఒకవేళ అలా జరగకపోతే కోపం చేసుకుంటావు. వాళ్ళ జీవితం ఎలా ఉంది, నా జీవితం ఏంటి ఇలా ఉందని వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు కదా. మరి బాబా నేను ఎందుకు ఇలా ఉన్నాను? నన్ను కష్టపెట్టిన వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు, చెడ్డవాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు. మరి నీ మాటలు విని నీ దారిలో నడుస్తూ మంచి పనులు చేస్తూ ఉన్న నాకు మాత్రం ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చారు? మంచి పనులు చేయడమేనా నేను చేసిన తప్పు? ఇదే నేను చేసిన పాపం. దీనివల్లనే కదా నన్ను మీరు ఇంకా ఇంకా బాధ పెడుతున్నారని అనుకుంటున్నావు తల్లి. దీనివల్ల ఏం లాభం చెప్పు? ఇలా అనుకోవడం వల్ల ఏమైనా వస్తుందా చెప్పు? నీ మనసంతా పోగొట్టుకోవడం, తప్పు జరిగిందేదో జరిగిపోయింది, మౌనంగా ఉండు, అంతా నేను చూసుకుంటానమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో, ఇంట్లో వస్తువులు పెరుగుతూ ఉంటే స్వేచ్ఛకు మనం తిరిగే అవకాశాలు కూడా తగ్గిపోతాయి. ఇల్లు అనేది ఇరుకైపోతూ ఉంటుంది. అలానే నీ మనసులో కోరికలు ఎక్కువైపోతే నీ ప్రశాంతతను, ఆనందాన్ని నువ్వే కోల్పోవాల్సి వస్తుందని గుర్తుపెట్టుకో. ఇది అస్సలు మరవద్దు. జీవితం అనేది ఒక అవకాశం లాంటిది, దాన్ని వదులుకోవద్దు. జీవితం ఒక బాధ్యత, దాన్ని ఆనందంగా నెరవేర్చుకోమ్మా. జీవితం అనేది పోరాటం అయితే దాన్ని ఆనందంగా ఛేదించు. ఇలా నీకు నచ్చినట్లుగా నీ జీవితాన్ని నీకు సొంతమని నీ జీవితాన్ని ఆనందంగా మార్చుకో. ఒకటి చెప్పనా, ప్రపంచంలో నీ సొంతమైన దానితో ఏది కూడా ఉండదు. అదంతా ఒక్కటే, నీ జీవితం కేవలం నీ జీవితమే. నీది ఇది మాత్రమే నీ సొంత ఆస్తి, సొంత హక్కు. కాబట్టి ఇంత విలువైన జీవితాన్ని నువ్వు చేజేతులారా పోగొట్టుకుంటానంటే ఎలా అమ్మా? ఒక్కసారి ఆలోచించు. నువ్వు పోగొట్టుకుంటావా? జీవితాన్ని ఇంతటితో ఆపేసుకుంటావా? లేదు కదా. అందుకే నేను చెప్పేది విని తొందరపడకమ్మా. తొందరపడి ఎలాంటి చెడు నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. నీకు సొంతమైన నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చుకో అని మన బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేచన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.